శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం. నేను ఇంతకుముందు ఈ జ్యోతిష్యంలో వైద్యం కూడా ఒక భాగం అని చెప్పి తిని దానికి కొంతమంది కామెంట్గా మూలంగా అడిగారు, మీ దగ్గర స్టెటస్కోప్ ఉందా, స్కాన్ ఉందా, ఎక్స్రేలు ఉన్నాయా అని కామెంట్ పెట్టారు. అవన్నీ ఉంటే నేనే డాక్టర్నే, నేను జ్యోతిష్య సిద్ధాంతిని కాదు. కాబట్టి అవి లేకుండా చెప్పగలిసే కెపాసిటీ ఉన్నవాడే సిద్ధాంతి, అంతేగాని ఇంకొక విధంగా కాదు. ఎప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా సమస్య అనేది ప్రతి మానవుడికి వస్తుంది. ఆ సమస్య ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్రమాదము, ఎప్పుడు బాగుంటుంది అనేది తెలియజేసుకునేదే ఈ జ్యోతిష్యంలో విషయాలు. ఈ గ్రహ తాలూకా ప్రభావాలను బట్టి మనం విపులంగా తెలియజేయగలము. కాబట్టి మీరు అడిగిన దానికి నేను మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఈ విషయాలన్నీ మీ బంధుమిత్రులకు తెలియజేయండి. నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.